నమస్తే, మిస్టర్ ప్లాట్స్ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. మీకోసం మరో అందమైన వెంచర్తో మేము వచ్చాం. శ్రీ లక్ష్మీ నరసింహ ఎన్క్లేవ్ ఇప్పుడు అమంచర్లలో అమ్మకానికి అందుబాటులో ఉంది. ఇది పొదలకూరు నుండి నెల్లూరు వైపు ఫేసింగ్లో ఉన్న ఒక ప్రైమ్ వెంచర్. ఇది పూర్తిగా నూడా అప్రూవ్డ్ వెంచర్. అన్ని డెవలప్మెంట్స్ ఇప్పటికే పూర్తయ్యాయి. ఇప్పుడు మీరు తక్కువ ధరలో ప్లాట్ కొనుగోలు చేసి వెంటనే ఇంటి కట్టడాన్ని మొదలు పెట్టొచ్చు. ఈ వెంచర్లో ఇరవై రెండు పాయింట్ ఐదు అంకణాలు మరియు ఇరవై ఐదు అంకణాల ప్లాట్లు అందుబాటులో ఉన్నాయి. ప్రత్యేక డిస్కౌంట్ ధరలతో ఇది మంచి పెట్టుబడి అవకాశమవుతుంది. ఇంకా ఈ వెంచర్కు సమీపంలో చాలా ప్రాధాన్యత కలిగిన అభివృద్ధులు జరుగుతున్నాయి. అరవై ఎకరాల్లో ఎంఎస్ఎంఈ పార్క్ను ఎమ్మెల్యే శ్రీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు ఇటీవల ప్రారంభించారు. రడార్ స్టేషన్ సమీపంలో ఉంది. నూట ఇరవై ఐదు ఎకరాల్లో నగరవనం ప్రాజెక్ట్, అర్బన్ ఫారెస్ట్ అభివృద్ధిలో ఉంది. ఏపీఐఐసి ద్వారా ఇండస్ట్రియల్ ప్లాట్లు అందుబాటులో ఉన్నాయి. ప్రొపోజ్డ్ క్రికెట్ స్టేడియం, కేంద్ర విద్యాలయ స్కూల్, రింగ్ రోడ్ కూడా త్వరలోనే నిర్మాణానికి సిద్ధమవుతోంది. మా వెంచర్లో అందమైన అభివృద్ధులు పూర్తయ్యాయి. కంపౌండ్ వాల్, నలభై అడుగుల సీసీ రోడ్లు, open C C drainage, three phase విద్యుత్ సదుపాయం, avenue plantation, water dripping system, మంచి నీటి సౌకర్యం, హండ్రెడ్ పర్సెంట్ వాస్తు ప్లాట్లు, సెక్యూరిటీ మరియు పూర్తి లీగల్ డాక్యుమెంటేషన్తో అందుబాటులో ఉన్నాయి. ధర వివరాలకు వెంటనే మమ్మల్ని సంప్రదించండి. మీ భవిష్యత్తు కోసం ఈ గొప్ప పెట్టుబడి అవకాశాన్ని మిస్సవకండి. పక్కనే ఇల్లులు ఉన్నాయి కాబట్టి మీరు వెంటనే ఇక్కడ హౌస్ లేదా విల్లా నిర్మాణం మొదలు పెట్టవచ్చు. ఇది రెడీ ఫర్ కన్స్ట్రక్షన్ వెంచర్. ఒకవేళ మీరు పెట్టుబడి ఉద్దేశంతో కొనుగోలు చేస్తున్నా పక్కనే ఇళ్లు ఉన్నవాళ్ల వల్ల భవిష్యత్తులో రాబడి చాలా మంచి స్థాయిలో ఉంటుంది. డెవలప్మెంట్ కూడా సూపర్, లొకేషన్ హైలైట్స్ అద్భుతంగా ఉన్నాయి. కాబట్టి రేపటికి మంచి డిమాండ్ ఉంటుంది. ఇప్పుడే కొనండి. సరైన ధరలో మంచి లాభం కోసం మిడిల్ క్లాస్ కుటుంబాల కోసం ఇదొక గొప్ప వెంచర్. కేవలం కొన్ని ప్లాట్లే మిగిలి ఉన్నాయి. అందుకే మీరు ఎంత త్వరగా స్పందిస్తే మీకు ముందే ఉన్న మంచి ప్లాట్లు అందుకుంటాయి. ఇది మీ బడ్జెట్లోనే వస్తుంది. కాబట్టి మీకిష్టమైనన్ని అంకణాలు కొనుగోలు చేయగలుగుతారు. మీ పిల్లల భవిష్యత్తు కోసం ఒక మంచి ఆస్తిని గిఫ్ట్గా ఇవ్వాలనుకుంటే ఇది చాలా మంచి అవకాశం. ఇప్పుడు వెంటనే కాల్ చేసి ప్లాట్ను బుక్ చేసుకోండి. ఇన్ని అవకాశాల మధ్యలో ఉండే ఈ వెంచర్ మీ కలల ఇంటికైనా పెట్టుబడికైనా పర్ఫెక్ట్ ఆప్షన్. సైట్కి వచ్చి ప్రత్యక్షంగా చూడండి, మీరు తప్పకుండా ఇష్టపడతారు. మా వీడియోని చూసినందుకు ధన్యవాదాలు. లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మంచి వెంచర్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ను రిఫర్ చేస్తే బహుమతులు గెలవచ్చు. ఇప్పుడే కాల్ చేయండి, డెమో బుక్ చేసుకోండి, ప్లాట్లో అడుగు పెట్టండి.